Hi hello friends, welcome back to village cooking Dhanvith Reddy channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చాను. ముందు దోస చెట్లు తవ్వేది ఫస్ట్ టైంది పెట్టాను కదా, సెకండ్ టైం చూడండి బాగా తీగ అల్లుకు బాగా తీగ అల్లింది ఫ్రెండ్స్. అలాగే ఇది సెకండ్ టైం తవ్వుతున్నాం. లాస్ట్ వీక్ తవ్వినాం కదా, మళ్ళీ వెనకంటి గెడ్డ వచ్చేసింది. ఇలా వస్తే కన్నా తీగ పారేటప్పుడు పురుగు పడుతుందంట. అందుకని బాగా చెట్ల లోపల ఏమైనా ఉంటే కవర్ లోపల అది పీకేసి దోన్లింటి తవ్వుతున్నారు. వీళ్ళొచ్చి మా ఊరోళ్ళు కొంతమంది, మా పక్కన ఊరోళ్ళు కొంతమంది. మేము క్యాస్ట్ ఫీలింగ్ అలా చూడమన్నమాట. మా నాన్న వాళ్ళు చిన్నప్పటి నుంచి పెద్దమ్మ అలాగా రెస్పెక్ట్ ఇచ్చి పిలిచడమే మాకు తెలుసు, మేము అలానే పిలుస్తాము. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికాడ చూడండి బీట్రూట్ ఎలా కాసిందో ఇంటి దగ్గర నాటింటే. ఇది బీన్స్ అనమాట. ఈ కలర్ మీరు చూసింటే కామెంట్ చేయండి. మ్యాంగోస్ చూడండి తోపులో. అలాగే ఇది కంది చెట్టు చూడండి. బనానా చూడండి. లాస్ట్ టైం మా ఇంటి దగ్గర నాన్న ఇప్పుడు వాళ్ళు తవ్వుతున్నారు కదా, అందుకు డ్రిప్ ఎరువు ఎక్కిస్తున్నారు దోశకి. డైరెక్ట్ క్యాన్లకి పెట్టి పైపులు కనెక్షన్ ఇచ్చినాడు. ఇక్కడ చూడండి అంతా కలుపుకున్నారు డ్రిప్ ఎరువు. అది మర మురగల్లంట, ఒక రోజు ముందే కలిపి పెట్టుకున్నారు. వాళ్ళంతా తవ్వుతున్నారు. డాడీ అన్నం తినేసి పోదురండి అని అరుస్తున్నారు, తినేసి మళ్ళీ చేయండి అని. దో డాడీ వస్తున్నారు చూడండి. ఈసారి చూడండి మన బనానా వంబం తక్కువ చిన్నదిగా వేసింది. ముందు చాలా పెద్దదిగా వేసింది, ఇప్పుడు చిన్నదిగా వేసింది. మా ఇది మా మీలో ఎంతమందికి బనానాస్ అంటే ఇష్టమో చెప్పండి ఫ్రెండ్స్. చూడండి ముందు మడి నాటిన్నాం కదా, బనానా పువ్వు చూడండి ఎంత బాగా ఉందో. ఈ పువ్వుతో కర్రీ చేస్తారంట, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. మేమైతే ఇంతవరకు చేయలేదు. తమిళనాడు కేరళలో బాగా చేస్తారు దాంతో చిప్స్ అంట అన్నీ. లాస్ట్ టైం నాటిన వరి పెట్టినాను కదా నాటేది చూడండి బాగా నల్లగా బాగా వచ్చేసింది. పక్కన ఆవులు గడ్డి కూడా అంతా నాటారు డాడీ వాళ్ళు. ఆవులు చూడండి ఇక్కడ కట్టేశారు. ఇక్కడ డ్రిప్ ఎరువు ఎక్కిస్తున్నారు. నీళ్ళు అయిపోయే గుందికి ఆ క్యాన్లోటి మురగ పెట్టింటా కదా, క్యాన్కి పోస్తే మనం మిషన్ వదిలింటాం కదా, ఆ పైపులు కనెక్షన్ ఇచ్చేస్తే డ్రిప్పుల్లో సమానంగా పోతూ ఉంటాయి అన్ని సైడ్స్. ఇక్కడ చూడండి మా నాన్న అంతా మిక్స్ చేస్తున్నాడు. కింద ఉండిపోతుంది కదా, అట్లా లేకుండా అంతా మిక్స్ చేస్తున్నాడు బాగా. మా నాన్న వాయిస్ ఓవర్ అట్లే పెడదాం అనుకున్నా కానీ రీసౌండ్ వస్తుంది, అందుకే డిస్టర్బెన్స్గా ఉందని నేనే చెప్తున్నాను. వాటర్ అయిపోయే గుందికి తెలుస్తుందంట మనకి, అప్పుడు దా డ్రమ్లోకి పోసుకోవాలి క్యాన్, అదే మందు కొడతాం కదా ఆ క్యాన్లకి. వీక్లీ టూ టైమ్స్ డ్రిప్ ఎరువు మందులు కొట్టాలంట దోశకి. ఇక్కడ చూడండి వీళ్ళంతా తవ్వేసుకొచ్చినారు కదా, వాళ్ళంతా కడుక్కుంటున్నారు అన్నం తినేకి.
అంతా కడుక్కొని అన్నం తినేకి రెడీ కూర్చుంటున్నారు. ఇప్పుడు అందరూ బాగా కబుర్లు చెప్పుకుంటూ తింటూ క్యారీలు తెచ్చుకో.
పెద్దమ్మ ఉప్మా చక్కెర పెద్దమ్మ, నువ్వు పెద్దమ్మ చట్నీ అన్నమా, నువ్వు పెద్దమ్మ తీతి.
బీరకాయ బీరకాయ.
మాది మీది ఒకటే పెద్దమ్మ. మా మమ్మీది బీరకాయ, పెద్దమ్మది బీరకాయ.
అత్తది పులుసన్నం.
పులుసు అన్నమ్మ అవుతుంది.
ఏం పాతారు వారు అని నేను గమ్మున అనుకుంటా. మళ్ళా ఫోన్ చేస్తాను.
నా అద్ద పెట్టినా ఏం క్యారీ పులుసు అన్నం లెమన్ రైస్ అని చెప్తాను.
చూడండి ఫ్రెండ్స్, మనము దోస చెట్లలో నాటినాం కదా మెంతి ఆకు, అప్పుడు చిన్నదిగా ఉండింది కదా. ఇప్పుడు ఇంటికి పిక్కొని వచ్చాను చూడండి ఎంత అయిందో పప్పు కోసము. ఫ్రెష్గా అప్పటికప్పుడు పిక్కొని వచ్చి తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. ఫస్ట్ టైం ఫస్ట్ టైం నాటినప్పుడు చూడండి దోస చెట్లు ఎంత ఉన్నాయో ఫస్ట్ టైం తవ్వినప్పుడు. ఇప్పుడు చూసారు కదా సెకండ్ టైం లాస్ట్ వీక్కి ఇప్పటికి ఎంత తీగ అల్లిందో. వీటిల్లో గడ్డి చాలా పడుతుంది మాకు. ఎర్ర చేను అంటాం కదా, మడికట్టు చేను, తుంగ అంటానులా అవి. లాస్ట్ టైం మడి నాటేది చూడండి, డాడీ మడికి నారంతా వేసి గెనాలు చెక్కుతున్నారు. ఇప్పుడు చూపించాను కదా ఫైనల్ వీడియో, బాగా నల్లగా వచ్చేసింది, పెద్దదిగా అయింది, నారుకుని బాగా వచ్చింది. ఎస్టర్డే మిషన్ చెడిపోయిందనమాట, నారులోనే పోయింది. బోర్ ఎల్బీకేకి ఏదో అన్నీ బాగున్నాయి అనుకుంటే ఏదో ఒకటి అయితేనే ఉంటుంది, ఇది మామూలే. ఇంకా నిన్న అంతా అది ఎలపికి డాడీ నైట్ కూడా అక్కడే ఉన్నాడు, ఎందుకంటే మోటార్ అంతా తీసినారు కదా, అందుకోసము అక్కడికి ఎవరైనా వెళ్తే బొక్కగా ఉంటుంది కదా, అందులో ఇది అవుతుందని చెప్పి. నా మన్నాటినప్పుడు కూలోళ్ళకి అన్నము స్వీట్లు అవన్నీ ఇంటి దగ్గర నుంచి చేసుకోపోయినాము. అందరూ కూర్చొని కలిసిమెలిసి తింటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటే బాగుంటుంది కదా. అలాగా మీరు మీరు సైడ్ కూడా ఇలానే మన్ను నాటుతారా? ఒకవేళ నాటే వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి, తెలియని వాళ్ళు ఉంటే మా వీడియోస్ చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. చూడండి అందరూ అన్నం తింటూ నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ తింటున్నారు. మన్ను నాటేటప్పుడు కూడా వాళ్ళకి అలసట రాకుండా ఉండే కోసం మళ్ళీ పాటలు పాడుకుంటూ మన్ను నాటుతా అంటారు. తవ్వేటప్పుడు కూడా ఏదో ఒక పాటలు మాటలు అలా సరదాగా చేసుకుంటారు పని. ఒకసారి మీకు వా వాళ్ళదే వాయిస్ ఓవర్ ఇస్తాను, నేను వాయిస్ ఓవర్ కన్నా అది చూపిద్దాం అనుకుంటే రీసౌండ్ వస్తుంది పక్కన, అందుకని చెప్పి నేనే వాయిస్ ఓవర్ ఇస్తాను. నెక్స్ట్ టైం వాళ్ళు మాటల్లోనే వినిపిద్దాం. ఇక్కడ చూడండి గోగాకు, మీకు తెలుసా ఇది స్వీట్ కార్న్ మొక్కజొన్నలు ఉంటాయి ఆవుల కోసమని పి స్టార్ ఫ్రూట్, చింతపండ్లు మా చెట్లోటి ఏవి. ఇక్కడ చూడండి వరి దగ్గర మా డాడీ మా హస్బెండ్ మాట్లాడుకుంటుంటారు. నాన్న టమాటో చెట్లకి తీగలు కడుతున్నారు చూడండి. మడికట్లో లాస్ట్ టైం టమోటాలు వేసినారు, అది ఇది. ఈ వంకాయలు మా తోటలోటియే కర్రీ కోసం బిక్కొని వచ్చాము. మొక్కజొన్నలు చెట్లు ఆవుల గడ్డికి. ఈ టమోటో ఫార్మింగ్దే. ఇవన్నీ మేము ఆవులకు కోసేస్తాం మొక్కజొన్నలు, పండించే కాదు. కర్బూజా చూడండి, స్వీట్ పొటాటో హెల్త్కి చాలా మంచిది కదా చూడండి. మేము ఈ కాయలు ఫ్రూట్స్ అన్నీ పిక్కోపోయి మాకు మండే సంత ఉంటుంది, అప్పుడు అమ్ముతాము. ఇక్కడ చూడండి మొక్కజొన్నలు ఇలా కాల్చుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. నెల్లికాయలు, తేనె మా గడ్డిలో ఉండింది ఫ్రెష్ తేనె, కరివేపాకు. అలాగే ఇది ఒక కాకరకాయ, ఇది ఒక రకం నల్ల కాకరకాయలు కూడా ఉంటాయి. ఇవి ముక్క మునక్కాయలు, నాటు బెండకాయలు మీకు ఇప్పుడు ఎక్కువ రావట్లేదు ఎక్కడ, పల్లీల్లో కనపడుతుంటాయి రేర్గా. సన్న మిరపకాయలు, అలాగే పల్లీలు మేము ఫార్మింగ్ చేస్తూ ఉంటాము. బనానా ఇంత వంబం వచ్చేది ఇప్పుడు. మోసంబి ఫార్మింగ్ చూడండి ఫ్రెండ్స్. అలాగే పపాయ, ఇది లాస్ట్ ఇయర్ మన ల్యాండ్లో వేసిండేది. అలసందలు టేస్ట్ చాలా బాగుంటాయి, ఉడకపెట్టుకొని తినచ్చు, కర్రీ చేసుకోవచ్చు. సీజనల్ ఫ్రూట్ సీతాఫలం. ఇది నల్ల కాకరకాయలు చెప్పా కదా, టేస్ట్ బాగుంటుంది అదుగుని. మీరు ఉల్లగడ్డ ఫార్మింగ్ చేశారా చూడండి. ఇలా దున్నేస్తారు ట్రాక్టర్తో, మళ్ళీ ఏరుకుంటారు. ఎర్రగడ్డలు ఇలా నీళ్ళు కట్టి ఇది చేస్తారు. పెద్ద ఎర్రగడ్డలు చూడండి సైజు ఇలా వస్తాయి అలా చేసినాక. బీన్స్ చెట్లతో సహా చూపిస్తున్నాను చూడండి. వంకాయలు, ఇదొక రకం వంకాయలు. నల్ల వంకాయలు టేస్ట్ చాలా బాగుంటాయి కూరకి. జాంకాయలు మా ఇంటి దగ్గర, ఇది మా పెద్దమ్మ ఇంటి దగ్గర నాటింది పసుపు. అలాగే నల్ల వంకాయలు ఈ కూర చాలా బాగుంటాయి, గుత్తొంకాయ కూర నూనెంకాయ కూర చేస్తే. నాటు బెండకాయలు ఇప్పుడు మనకి ఎక్కడ కనపడటమే లేదు. విలేజ్ దగ్గర మా బావి దగ్గర విలేజ్ విలేజ్లో ఎక్కడైనా ఆడాడ కనపడతాయి. కాజు చెట్టు, కాజు చెట్లు కూడా ఇప్పుడు ఎక్కడ కనపడడం లేదు మా సైడు. ఇవి వచ్చి మొక్కజొన్న కాల్చుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది. చూడండి మా బావి దగ్గర పనస చెట్టు ఎలా కాసిందో, పనసకాయలు, జాంకాయలు. ఇది మా ఇంటి దగ్గరే, ఇది ఎర్ర జాంకాయలు. ఇవి ఆవలికి మొక్కజొన్నలు. టెంకాయలు చూడండి కిందనే కాసింది మా చెట్టు.
సీతాఫలం సీజనల్ ఫ్రూట్ ఎక్కడ చూసినా దొరుకుతాయి మా పల్లెటూరులో. కానీ మేము చెన్నైలో అయితే kilo one twenty one thirty ఇచ్చి కొంటాము. ఇక్కడైతే ఫ్రెష్గా వితౌట్ కెమికల్ అన్నీ దొరుకుతాయి అన్నమాట ఫ్రూట్స్. వచ్చినప్పుడు పట్టుకో వెళ్తా అంటాము మేము చెన్నైకి పోయేటప్పుడు. హెల్త్కి కూడా చాలా మంచిది కదా సీతాఫలం. మీలో ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోస్కి అందరూ లైక్ కొట్టండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని ఎంకరేజ్ చేయొచ్చు కదా ఫ్రెండ్స్. సీతాఫలం మీలో ఎంతమందికి ఇష్టమో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము సొరకాయలు అంటాం వీటిల్ని. కాయలు బాగా కాస్తుంది. ఇది వచ్చి ఇప్పుడు నాటిండేది మనం దోశ వచ్చి ఇదే, కాకపోతే గుండికాయలు. ఇవి నాటుకోడి గుడ్లు ఫ్రెండ్స్. మీరు ఎప్పుడైనా కట్లు పొయ్యి మంటేసి ఫుడ్ చేసుకొని టేస్ట్ చాలా బాగుంటుంది. గుమ్మడికాయలు పడి చెట్టు అయినా ఏం కాసింది చూడండి. ముందైతే మనుషులే కొడుతున్నారు వడ్లు, ఇప్పుడు మిషన్లు వచ్చేసినాయి. బీరకాయలు చూడండి. అలాగే గెలిసిగడ్డ తీగలు ఎలా ఉంటాయి అని అడిగారు. ఇలాగ ఇదే అది ఫార్మింగ్, గెలిసిగడ్డ స్వీట్ పొటాటో ఫార్మింగ్. కీరకాయలు, దొండకాయలు ఇవి మా పల్లెటూరులో మంచి మంచి అన్నీ దొరుకుతుంటాయి. పనసకాయ, అలాగే స్వీట్ పొటాటో మీకు ఇలా కాల్చుకొని తినడం ఎంతమందికి ఇష్టం? గెలిచిగడ్డ మాకు చాలా ఇష్టం నిప్పుల మీద కాల్చుకొని తినడం. అలాగే సమ్మర్ సీజన్లో మునక్కాయలు, మామిడికాయలు ఇవన్నీ వస్తూ ఉంటాయి. కర్బూజా, వాటర్ మిలోన్ మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలసందలు మీరు ఉడకబెట్టి కానీ కాల్చుకొని కానీ తినింటే టేస్ట్ ఎలా ఉంటుందో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే బాయ్ ఫ్రెండ్స్. మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ సపోర్ట్ చేయండి మన ఛానల్కి.